Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలోని ప్రజల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు కేబుల్ టీవీ అండ్ అలాగే ఇంటర్నెట్కి సంబంధించి మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కేబుల్ టీవీ అండ్ అలాగే ఇంటర్నెట్కి సంబంధించి మంచి గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగింది. సో ఇంతకీ ఇది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ ప్రజలకైతే ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. సో నెలకు కేవలం మూడు వందల రూపాయలకే కేబుల్ టీవీతో పాటు ఇంటర్నెట్ కనెక్షన్ కూడా అండ్ అలాగే ఈ ఎడ్యుకేషన్ సేవలను అందుబాటులోకి తెస్తామని ప్రకటించడం అయితే జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మనకు రీసెంట్గా ఢిల్లీ పర్యటనలో భాగంగానే కేంద్ర టెలికాం శాఖ మంత్రిని కలిసిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మేరకు ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగిందండి. అంతేకాకుండా మనకేంటంటే టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ త్రీ పథకంలో చేర్చుకోవాలని అయితే కోరడం జరిగిందండి. సో ఇంతకీ ఈ టీ ఫైబర్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఈ టీ ఫైబర్ యొక్క ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం ఏంటి అంటే ప్రతి ఒక్క గ్రామాలకు, మండలాలకు నెట్వర్క్ కల్పించడమే ఈ టీ ఫైబర్ యొక్క లక్ష్యం అండి. అంతేకాకుండా మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మొత్తం ఎంతమంది అయితే ఉంటారో ప్రతి ఒక్కరికి నెట్వర్క్ సౌకర్యం కల్పించాలన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. So as soon as possible మనకు ఈ త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇంటర్నెట్ అండ్ కేబుల్ ఏదైతే ఉందో, సో ఇవన్నీ అయితే మనకు అమల్లోకి రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి తెలంగాణ ప్రజలకి. సో అఫీషియల్గా మనకు ఎప్పటి నుంచి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుందో, సో డెఫినెట్లీ నేను ఒక మంచి వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తానండి. So thank you for watching. So మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుందండి. సో మొత్తానికైతే ఒక్కొక్కటిగా మనకు రేవంత్ రెడ్డి గారు అయితే స్కీమ్స్ అన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. అంతేకాకుండా కొన్ని కొత్త స్కీమ్స్ కూడా స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్క కోణంలో ఏంటంటే ప్రతి ఒక్క వర్గాల వారికి యూజ్ అయ్యే విధంగా స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. So this is all the information అండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ అలాగే సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thank you for watching and next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. Please do like and subscribe to my channel అండి. Bye and thank you.